అన్నదానం మనిషి ఆకలి తీరుస్తుంది. రక్తదానం ఒక నిండు ప్రాణాన్ని కాపాడుతుంది. నిత్య సేవకుడు, నిరంతర శ్రామికుడు, పేదల పెన్నిధి, మంచి మనసున్న మహారాజు, తెలంగాణ రాష్ట్ర IT, పరిశ్రమలు, వాణిజ్య, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. Organized by Triple S Yuvasena in association with Telangana Youth Congress. ఈ కార్యక్రమం యోగేశ్వర్ రెడ్డి, లోకేందర్ రెడ్డి, రమాకాంత్ లోకే, సంతోష్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి వీరి ఆధ్వర్యంలో శ్రీధర్ బాబు గారి బర్త్డే సందర్భంగా గాంధీ భవన్లో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.